భక్తులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ముందుగా చెప్పాల్సింది ఏంటంటే, మీరందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా? అలాగే బెల్ సింబల్ కూడా ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు చెప్పే విషయాలు ఏంటంటే, ఆధ్యాత్మిక భక్తి విషయాలు మా ఛానల్లో ఉంటాయి. దేవాలయాలు, అలాగే స్థల పురాణాలు, భక్తి గీతాలు, అష్టోత్తర నామాలు. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ, లైక్ చేసిన వాళ్ళందరికీ, కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ అందరికీ చాలా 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 ధన్యవాదములు. ఎలా ఉంటున్నాయండి మా ఛానల్లో వచ్చే భక్తి విషయాలు? బాగుంటున్నాయా? మీ మనసులో హత్తుకుంటున్నాయా? గొప్ప గొప్ప విషయాలు ఇంకా ఇంకా నాకు తెలియాలని, అవన్నీ మీకు చెప్పాలని నేను అనుకుంటున్నాను. నమస్కారం. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
Sri Rama raksha stotram ఒకే ఒక్కసారి సేవిద్దాం. శీఘ్రంగా ఎన్నో మరెన్నో శుభ ఫలితాలని అందుకుందాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ. లోక కళ్యాణార్థం రేపు విజయదశమి రోజున అక్టోబర్ 12వ తేదీ శనివారం ఉదయం 9 గంటలకు అందరం ఒకే సమయాన ఒకే ఒక్కసారి పారాయణ చేద్దాం. మన రామయ్య తండ్రి సీతమ్మ తల్లి అనుగ్రహానికి పాత్రులవుదాం. జై శ్రీరామ్. జై శ్రీమన్నారాయణ. Sri Rama raksha stotram సేవిద్దాం. ఎన్నో సమస్యల నుండి బయటపడదాం. జై శ్రీరామ్. జై శ్రీమన్నారాయణ. హరే కృష్ణ. నిత్యం భగవద్గీత పారాయణ చేద్దాం. నిండైన జీవితాన్ని ఆనందంగా గడుపుదాం. హరే కృష్ణ. జై శ్రీమన్నారాయణ. హరే కృష్ణ. నిత్యం భగవద్గీత పారాయణ చేద్దాం. నిత్య సుమంగళిగా జీవిద్దాం. జై కృష్ణ. జై శ్రీమన్నారాయణ. Sri Rama raksha stotram ఒకే ఒక్కసారి సేవించండి. శీఘ్రంగా ఎన్నో ఎన్నెన్నో ఫలితాలు పొందండి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.